ఒరే కొద్దిగా పోయిరా.
ఏంటి పోసేది? మామిడి పొల రసం, బూంద్ బూంద్ మే హై స్వాద్. ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలి కానీ రెడ్ చూస్తున్నావు ఏంటి?
రే చూడండి రా, రెడ్ కూడా ఎత్తాను.
కొట్టలేవు ముసలోడా, కొట్టలేవు, కొట్టలేవు, నువ్వు కొట్టలేవు, నువ్వు కొట్టలేవు, నువ్వు సినిమాకి వెళ్ళాలి కదా, మర్చిపోయాను.
ఇప్పుడు రెడ్ పడిపోద్ది చూడు. కొడతా కొడతాను,
నువ్వు కొట్టగలవు.
కొడితే చంపేస్తానన్నావు.
ఆడేదో నటింతున్నాడు, నువ్వు జీవించు. రెడ్డేసి తగలాడు.
చూడు, రెడ్ వైపే చూడు, కురిపెట్టి చూడు, పడిపోవడానికి రెడీగా ఉంది చూడు. కొట్టు కొట్టు, పెక్కపడవాలి. జ్యూస్ తాగు తాత. ఈ ముసలో నాకంటే వరకు చేస్తున్నాడు.
కొట్టు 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 నీ దగ్గు కొట్ట.
రెడ్ పడిపోయిందిరా, రెడ్ పడిపోయింది.
నువ్వు మామూలుడు కాదు వెంకటేశ్వరరావు.
వైట్ కూడా వేసేసాడు రా అబ్బాజాను.
అబ్బాజాన్, నీ అబ్బాజాన్, అబ్బాజాన్, love you.
It's a passion of Christ.
ఏంటి మాయ, ఏంటి మహత్యం.
Juice తాగు తాత.
అబ్బాజాన్ జ్యూసా?
ఆ బాటిల్ ఎవరు
ఈరా అబ్బజాన్ తాగే. ఒరేయ్, ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన ఘట్టంరా. అబ్బా, ఏ శాస్త్రం అయితే ఏట్రా, ఇది ఒక మెడికల్ హిస్టరీలో మిరకలిస్ట్ మిరకలిస్ట్.
వైద్యశాస్త్రం రా
రాయ్, ఈ రోగాన్ని చూసి డాక్టర్లందరూ బెదిరిపోవడం తప్ప గేమ్ ఆడి నాలుగు ఆటలు గెలిపించిన మహానుభావుడా లేడ్రా. రాయ్, నువ్వు మా పాలిట. హే శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ అబదాన్, శంకర్ దాదా ఎంబీబీఎస్, అబదాన్, శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా ఎంబీ.
బాబాయ్, ఆ పాటగట్టే. Okay okay,
మళ్ళీ పోద్దేద్దామా?
ఇగో వెంకటేశ్వరరావు, యాసంలో ఎక్కువసేపు ఉండకూడదు, అటు బూట్తో కూడా అతడు.
తీసుకెళ్ళరా.
పద.
యాక్చువల్లీ తాత, ఒక వారం రోజులు నేను తిని తాగి ఈరోజు ఎలాగైనా జ్యూస్ తాగించాలని సినిమాకి రాలేకపోయాను. కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను. నన్ను క్షమించు.
అంత మాట అనొద్దు. ఈరోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు. అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలాడే వాళ్ళని చూసా, కానీ మీరు గ్రేట్. ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
తమరికి అలా అర్థమైందండి.
ఈ ఇన్సిడెంట్తో మీరు అక్కడున్నారు.
ఒక్కసారి మర్చిపోతే జారి కింద పడతాడు. ఆ
చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా, కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా.
ఓకే, మార్నింగ్ కలుద్దాం.
ఆగు, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, ఆటో ఎక్కు.
ఏ ఇన్ఫర్మేషన్?
ఏ నోరు మూసుకొని ఆటో ఎక్కు. రావే, కూర్చో.
మాయా చట్నీ.
అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా? ఫోన్ చేస్తుంది నాకు.
నాన్న.
హలో, ఏమైందమ్మా? హలో నాన్న, ఏడవకు, ఏమైందో నీకు చెప్పు.
నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు.
పోలీస్ స్టేషన్ ఎందుకు? పక్కన ఎవరున్నారు? ఫోన్ ఇవ్వు ఒకసారి.
మా డాడీ మాట్లాడతారంట.
హలో,
ప్రాస్టిట్యూషన్ కేసమ్మా.
ప్రాస్టిట్యూషన్ కేసా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
వన్ అవర్ లోపు సీసీఎస్ వచ్చి స్టేషన్ బయలు తీసుకో, లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా.
అది కాదు. హలో, ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట.
ఏమైంది?
ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా. అసలే నెలలు నిండిందనివి, నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి తీసుకొస్తా.
చెప్పరా.
రే, ఏదో కార్ బయటకు వెళ్ళింది, మా మామ అనుకుంటా. పన్నెండింటి దాకా వెయిట్ చేసి విష్ చేయనా, లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా?
నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే వెళ్ళిన పని మర్చిపోతావు. నీలాంటోడు గుర్తున్నప్పుడే పని ఫినిష్ చేసుకుని రావాలి. నాతో సొల్లాపి ముందు ఆ అమ్మాయిని విష్ చేసి నీ లవ్ మ్యాటర్ సెట్ చేసుకుని రా.
ఓకే.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది లేదా అందుబాటులో లేదు.
భయ్యా, దగ్గరలో ఏమైనా హాస్పిటల్ ఉందా?
మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావేందన్నా?
ఏం మర్చిపోయానయ్యా, ఉందా లేదా?
వచ్చిందా వెనక్కి వెళ్ళు, రైట్ తీసుకో, మళ్ళీ లెఫ్ట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో,
ముందెటెళ్ళాలి?
రైట్ తీసుకో.
ఎవడే రోడ్ కట్టింగా?
హలో ఆగు, దాన్ని టచ్ చేయకూడదు. మార్కులో పెట్టాం కదా, బండి యాక్సిడెంట్ చేశాడు. ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు.
ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది?
అదిగో ఆడే.
ఇంత ఇరుకు సందులో వచ్చి ఎలా గుర్తెవరా? ఏ ఏరియా అనేది?
సార్ బేగంపేట సార్.
బేగంపేట అంటే మందే. బేగంపేటలో ఎక్కడా?
అదే సార్, ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్, ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్.
శాంతిబాగా?
అదే సార్.
వారిని నాది శాంతిబాగ్ పక్కనే కదా.
సమయానికి దేవుళ్ళలాగా వచ్చారు సార్. నా పక్కన సార్, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఎందుకంటే ఏసీపీ వస్తున్నారంట.
నువ్వు మాత్రం ఏం చేస్తావు సడన్ గా వర్షం పడితే?
అవును సార్.
హైదరాబాద్ వెదర్ బాగా అన్ప్రెడిక్టబుల్ కదా.
అదే సార్, నాకు కోపం వచ్చింది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకోకండి సార్, ఎందుకంటే కింద పడిపోయింది సార్, దెబ్బలు బాగా తగిలేసాయి సార్.
అయ్యో వీడి గొల్లబడి. సారీ అండి, హాస్పిటల్ గురించి వెతుకుతూ లేట్ అయిపోయింది.
అమ్మ నందన, ఊరుకో ఊరుకో.
నాన్న
సార్
ఎవరు తను తీసుకొచ్చింది?
సార్ నేనే బ్రోతల్ కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చా.
తను ఎవరో తెలుసా? నా వైఫ్. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి. డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి.
ఏదో బై మిస్టేక్ లా తీసుకొచ్చినా సార్. Sir sorry sir.
ముందు తను సారీ చెప్పు.
సారీ మేడం, సార్ వైఫ్ అని తెలవక.
సారీ. పదండి అంకల్, వెళ్దాం.
పదమ్మా వెళ్దాం.
మీరేం వరి అవ్వకండి, నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను. నందన, నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను. నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు. తప్పుగా అనుకోకే.
సార్ ఎందుకు అలా అనుకుంటుంది బాబు, ఏం పర్లేదులే.
నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్. అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా. Think about it.
నాన్న వెళ్దామా?
సరే ఉంటాం బాబు.
Okay uncle.
Sir, ఇంతకీ ఆ అమ్మాయికి మీ ఇంటెన్షన్ అర్థమైందంటారా?
రేయ్, తనది నోట్లో వేలేసుకునే వయసు కాదురా, నోరు తెరిచి I love you చెప్పే వయసు. ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్గా రిజిస్టర్ అయి ఉంటుంది. ఈ రోజు మీరందరూ చాలా కష్టపడ్డారు. ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి. వెళ్ళండి.
Thanks sir.
ఏమండి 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 ఏమండి? అయిపోయిందిరా, మొత్తం నాశనం అయిపోయింది. నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రాణం పోతుందిరా. ఎక్కడున్నానో ఎక్కడికి వచ్చానో ఏం అర్థం కావట్లేదా.
చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు, ఏమన్నా క్లూ దొరుకుతుందేమో.
అక్కడేదో వే అని యారో మార్కేసి ఉంది.